హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను చికెన్ తోటి మంచి స్పెషల్ చేసి చూపిస్తాను మీకు. నవాబీ చికెన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్లో చేస్తారు. ఇప్పుడు ఎవరైనా మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్ అయితే కూడా చేసుకోవచ్చు. చాలా లైక్ చేస్తారు అందరూ. గ్రేవీతో ఉంటుంది. నాన్ కానీ ఏ దేంతోటి ఎనీ ఐటెం తోటి మనం ఇది తినొచ్చు. అంటే రైస్, జొన్న రొట్టె ఏదైనా పర్లే, రుమాల్ రొట్టి అలాంటి వాటికి తినొచ్చు. నేను హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉందండి చికెను, అది తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక మసాలా చేసుకుందాము. ఒక పది పదిహేను జీడిపప్పు అండి, నాలుగు లవంగాలు, కొంచెము జాజి పువ్వు, చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు ఇలైచీలు, ఒకటి స్టార్ పువ్వు, ఇవి వేసుకోండి. వేసుకున్నాక దీంట్లోకి మనము కొబ్బరి అండి, కొబ్బరి నేను ఇంత ముక్క తీసుకున్నాను, సన్నగా తురిమాను. సన్నగా తురిమి ఇందులో వేసుకున్నాను. ఇది మనము మెత్తని పేస్ట్ లాగా చేసుకొని రావాలి. నేను చేసుకొని వస్తాను. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి ముద్దండి. దీంట్లోకి పెరిగేసుకోండి. ఒక మూడు రెండు గంటలు పెరిగేసుకోండి. పెరుగు గంట అంటారు కదా, ఇది చిన్నది. Half tea spoon garam masala, రెండు టీ స్పూన్ల కారము, మీకు సరిపడినంత వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి నిమ్మరసము. ఇది టీ స్పూన్ అండి, అందుకే నేను రెండు వేస్తున్నాను. టేబుల్ స్పూన్ అయితే ఒకటవుతుంది. తర్వాత ఇందాక మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ వేసుకోండి. ఇవి నేను అది ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు సన్నగా తరిగేసి డీప్ ఫ్రై చేసినాయి అనమాట. ఇలా రంగు వచ్చేదాకా వేయించుకొని మనం తీసి పెట్టుకోవాలి. నేను ఇన్ని తీసుకొని దీన్ని ఇలా స్మాష్ చేస్తున్నాను. ఇలా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు వీటిని అన్నిటిని మనము కలిపేసుకోవాలి. ఇందాక నేను ఉల్లిపాయలు వేయించినానండి, ఈ నూనె కొంచెం వేస్తున్నాను. ఉల్లిపాయలు వేయించిన నూనెనే వేసుకోవాలి మనం. ఇది కలుపుకోండి మళ్ళీ. ఇప్పుడు దీన్ని half an hour one hour మనకు టైం ఉంటే పక్కన పెట్టుకోండి నానబెట్టడానికి. మినిమం అయితే హాఫ్ అన్ అవర్ ఉండాలి. నేను దీన్ని సైడ్కి పెట్టేస్తా. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామండి.
నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఈ గిన్నెలో నేను ఉల్లిపాయలు వేయించాను కాబట్టి ఇలా ఉంది. అదే గిన్నెలో వండుతున్నా నేను. అవి ఉల్లిపాయ వేయించిన నూనెలనే మనం వండాలన్నమాట. అది రెండు టేబుల్ స్పూన్లు ఉంది. ఒక టీ స్పూన్ కంటే ఎక్కువ నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మనం నానబెట్టుకున్న చికెన్ ఉన్నది కదా, అది దీంట్లో వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి, నెయ్యి కూడా కరిగిపోయింది. ఇప్పుడు మెల్లిగా ఈ ముక్కలు దీంట్లో వేసుకోండి. ఇదంతా వేసేసుకోండి ఇలా. ఇది ఒకసారి మంచి కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు ఇది నూనెలో కొంచెం వేగనివ్వండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మీరు ఒకసారి చేసుకుంటే చాలా ఇష్టపడతారు, ఎప్పటికి ఇలాగే చేసుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు నేను మూత పెడతాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మనం ఉడికిద్దామండి. మధ్య మధ్యలో మూత తీసి కలపండి, లేకపోతే అడుగంటుతుంది. మొత్తం గ్రేవీ ఉంది కదా, కొంచెం అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక టూ మినిట్స్ తర్వాత దీంట్లో నీళ్ళు వేసుకోవాలి. ఇది కొంచెం నూనెలో వేగాలి, తర్వాత నీళ్ళు వేసుకోవాలండి. మూత పెడుతున్నా నేను. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుందామండి. కింద అడుగంటుతుంది, అందుకని నీళ్ళు వేసుకోవడం బెటర్. వేసేసుకుందాం. మంట మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మీరు చూసుకోండి, మీకు టేస్ట్ తగ్గట్టుగా కారాలు ఉప్పులు ఉన్నాయా లేవా అని చూసుకోండి. ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు మనం. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. కారం అయితే సరిపోయిందండి నాకు, మీరు చూసుకోండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇంక ఇంట్లో దీంట్లో ఏం వేసేది ఏమి లేదు. మధ్యలో ఒకసారి మనం మూత తీసి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. మంట మీడియంగా పెట్టుకోండి, పెద్దగా పెట్టొద్దు, మరి చిన్నగా పెట్టొద్దు. మాడిపోకుండా చూసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఓకేనా. పది నిమిషాల తర్వాత చూద్దామండి.
ఒకసారి చూద్దామండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాము. చూసారా, ఉడికిపోయింది, అది దగ్గరికి కూడా వచ్చింది. ఈ థిక్నెస్ మీకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు అండి. కొంచెం పలసకు కావాలంటే పలస కూడా చేసుకోవచ్చు. మరి దగ్గరికి ఉండాలంటే కూడా మన ఇష్టం, ఎలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేసి ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెడతాను, ఆయిల్ అంతా పైకి రావడానికి. చూసారా, తిక్కుగా అయిపోయింది గ్రేవీ. మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడుతుంది. ఇప్పుడు నేను స్టవ్ సిమ్లో పెట్టానండి. ఒక్క రెండు నిమిషాల తర్వాత చూద్దాము. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయింది. నవాబీ చికెన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా, నేను స్టవ్ బంద్ చేస్తున్నా. థిక్నెస్ చూడండి ఎంత బాగుందో. ఇంకా చల్లగా అయితే ఇంకా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు ఈ ముక్కకు చూడండి ఎలా పట్టుకొని ఉందో, ఇలా ఉండాలి. నానింది కదా, టేస్ట్ బాగుంటుంది. ముక్కలు మసాలాలో మంచిగా నానిపోయినాయి కదా, భలే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్కి వేసుకుంటాను. చూసారండి ఎంత టేస్టీ అయినా నవాబీ చికెన్ రెడీ అయిందండి. చూసారా టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇది ముక్కకి ఇది గ్రేవీ అంత ఎలా పట్టుకుందో చూడండి, థిక్నెస్ చూడండి. ఈ థిక్నెస్ తోటి మనం చేసుకుంటే రోటీలకు కానీ నాన్లకు కానీ రుమాలి రోటీలకు సూపర్గా మనకు కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి మీరు చేసుకొని చూడండి, నవాబీ చికెన్ చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుద్ది. ఫంక్షన్లో చేస్తారండి ఎక్కువ, మనం ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి చెయ్యండి, మీరు మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలుస్తాను. అంతవరకు బాయ్.